అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 110. ఆగ్జా beach, evening 5 o'clock. 5 అడుగుల డిస్టెన్స్తో ఒకవైపు ఆర్య, ఇంకోవైపు సమీరా నిలబడ్డారు. ఇద్దరి మధ్య మౌనం. ఆ మౌనాన్ని ఛేదిస్తూ సమీరా గారు అన్నాడు ఆర్య. తల తిప్పి అతన్ని చూసింది. ఏంటండి మాట్లాడడానికి తీసుకొస్తే మౌనంగా ఉండిపోయారు? మీరే తీసుకొచ్చారు కదా, ఏదైనా మాట్లాడతారేమో అని చూస్తున్నా అనింది. మీరేం చదువుకున్నారు? ఎంబీఏ డిస్కంటిన్యూ అనింది. ఆఫ్టర్ మ్యారేజ్ మీరు చదువుకుంటానంటే చదివిస్తాను, కంటిన్యూ చేస్తారా? మీ ఇష్టమండి అనింది. అదేంటండి, మీకంటూ ఏం గోల్స్ లేవా అనగానే, ఇప్పుడు నాకేం గోల్స్ ఉంటాయండి, ఏం లేవు. కాకపోతే మా భయ్యాని బాధ పెట్టకూడదు అని మాత్రం ఫిక్స్ అయ్యాను. భర్తని పిల్లలని హ్యాపీగా చూసుకోవడమే నా గోల్. అప్పుడు నేను హ్యాపీగా ఉంటాను, నన్ను చూస్తున్న నా భయ్యా కూడా హ్యాపీగా ఉంటారు అనగానే నవ్వాడు ఆర్య. అయితే నేను హ్యాపీగా ఉండక్కర్లేదా అన్నాడు అల్లరిగా. అయ్యో నేను అలా అనలేదు, మీరు హ్యాపీగా ఉంటేనే కదా నేను మా భయ్య హ్యాపీగా ఉండేది అనింది. ఆమె మాటలకి నవ్వుతూ చూస్తున్నాడు. సరే కానీ నేను మీకు నచ్చానా? నచ్చారు కాబట్టే కదా మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం అనింది. ఆ మాట నాతో చెప్పలేదు కదా సమీ అన్నాడు. అతను చొరవగా అలా పిలవగానే ఆశ్చర్యంగా అతన్ని చూసింది. నేను అలా పిలవడం నీకు నచ్చలేదా అన్నాడు. లేదండి, అలాంటిదేం లేదు. మరి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఇంతకు ముందు వరకు అండి అని ఇప్పుడు సమీ అని పిలిచేసరికి అలా చూశాను. ఓకే, కానీ ఇంకా నువ్వు నాతో నచ్చావని చెప్పలేదు అన్నాడు. సమీరా చేతులు నలుపుకుంటూ తల కిందికేసి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంది. ఓకే ఓకే, నీకు ఇబ్బంది లేకపోతేనే చెప్పు, బలవంతమేం లేదు. అదేం కాదు, కానీ కాస్త టెన్షన్గా ఉంది. ఓకే ఆల్ రైట్, నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు అన్నాడు. అదేం లేదు ఆర్య గారు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అనింది చిన్నగా గునుగుతూ. ఏంటి వినిపించలేదు అన్నాడు ఇంకోసారి వినాలని. అది మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అనింది కాస్త వాయిస్ పెంచి. అతడి పెదాలు విచ్చుకొని అతని అడుగులు ఆమె దగ్గరికి చేరాయి. అతను ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికి వస్తుంటే ఆమెలో టెన్షన్ పెరిగిపోతుంది. చిరు చెమటలు పడ్డాయి నుదిటి మీద. ఆమె టెన్షన్ అర్థం చేసుకున్న ఆర్య దగ్గరికి వచ్చి don't be panic అన్నాడు నుదిటి మీద పట్టిన చెమటలని వేలితో తుడుస్తూ. ఒళ్ళు జల్లుమని ఒక అడుగు వెనక్కి వేసింది. అలాగే కానీ ఇసుక కాస్త డౌన్గా ఉండడంతో స్లిప్ అయి కింద పడిపోతుంటే పట్టుకున్నాడు నడుం చుట్టూ చేయి వేసి. ఒక్కసారిగా హార్ట్ రేజ్ అయింది అతను అలా పట్టుకోగానే. ఆమెను సరిగ్గా నిలబెట్టి, ఏమైంది సమీ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నిన్నేం కొరుక్కొని తినేయన్లే, ఇప్పుడే కొరుక్కొని తింటే పెళ్ళయ్యాక కష్టమవుతుంది అన్నాడు ఆమె దగ్గరికి వచ్చి. అతని హస్కీనెస్ మాటలకి అతని నుండి దూరం జరిగింది భయంగా. ఓకే ఓకే, ఇప్పుడు చెప్పు, నా గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నావా? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. పర్వాలేదు అడుగు. మీరు యుఎస్లో ఏం చేస్తుంటారు? నేను ఏం చేస్తున్నానో నీకు తెలీదా? తెలీదు. ఓకే, బావగారు చెప్పారేమో అనుకున్నాను. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. మరి పెళ్ళెందుకు ఇంత లేటుగా చేసుకుంటున్నారు? నీలాంటి అమ్మాయి దొరకలేదు అనగానే తలెత్తి అతన్ని చూసింది. నవ్వాడు ఆర్య. అతను అలా నవ్వుతుంటే అతడి పళ్ళ వరుస అందంగా కనిపిస్తుంది. అలా వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? సరే అంటూ అతనితో పాటు కదిలింది. ఇక ఇద్దరూ కలిసి కేఫ్లో కాఫీ తాగుతూ, నువ్వెప్పుడు ఇంతేనా సమీ, సైలెంట్గా ఉంటావా? అదేం లేదండి, ఇంట్లో అలా ఏం ఉండను. మరి నాతో మాట్లాడడానికేంటి? ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. పెళ్లి ముహూర్తాలు దగ్గరలోనే పెట్టించమంటావా? నాకు ఎక్కువ రోజులు లీవ్ లేదు, సో త్వరగా యుఎస్ వెళ్ళాలి. అవునా, నన్ను కూడా తీసుకెళ్తారా అనింది. అదేంటి, నిన్ను తీసుకెళ్లకుండా నేను ఒక్కరిని వెళ్ళి ఏం చేయాలి అన్నాడు. డల్ అయిపోయింది సమీ. ఏమైంది సమీ, అలా డల్ అయిపోయావు? మా వాళ్ళందరినీ వదిలి అంత దూరం రావాలంటే ఎలాగో ఉంది. అందులో అదిత్రి నాకు ఇంకా ఇప్పుడిప్పుడే అలవాటవుతుంది. అక్కడికి తీసుకెళ్తే ఎలా ఉంటుందో ఏంటో అని కాస్త భయంగా ఉంది. ఏం పర్వాలేదు, పాపని నేను దగ్గర చేసుకుంటానుగా, నువ్వేం టెన్షన్ పడకు. 6 మంత్స్కి ఒకసారి ఇండియాకి తీసుకొస్తాను. నేను రాకపోయినా నిన్ను పాపని పంపిస్తాను, టెన్షన్ పడకు అన్నాడు. అతను ఎంత చెబుతున్నా కానీ అందరినీ వదిలి వెళ్ళడం అంటే కాస్త దిగులుగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఏళ్ళుగా హర్షకి ఇంటికి దూరంగా ఉంది. ఇప్పుడు అందరినీ వదిలి వెళ్ళాలంటే మనసు అంగీకరించట్లేదు. కానీ తప్పదు, భయ్యా కోసమైనా నేను వెళ్ళి తీరాలి అనుకుంది. ఏమైంది సమీ, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదండి. సరే, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. ఇక కాఫీ పూర్తవడంతో అక్క నుండి బయటకు బయలుదేరారు. మీరు నా గురించి తెలిసి కూడా నన్ను పెళ్ళి చేసుకోవడానికి ఎందుకు ముందుకొచ్చారు? కేవలం అంటే కేవలం మా బావగారి కోసమే. అంటే నువ్వు నచ్చక కాదు, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. బట్ ఈ మ్యాచ్కి ఒప్పుకుంది మాత్రం బావగారి వల్లే. మా భయ్యా మీతో కాంటాక్ట్లో ఎప్పుడున్నారు? పెళ్ళిలో కూడా మీరు లేరు కదా. లేను, కానీ ఇంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ గురించి తెలియకుండా ఎలా ఉంటుంది? పైగా బావగారే కాల్ చేసి నాతో మాట్లాడారు.
అయినా అలా ఎప్పుడు అనుకోకు సమీ. నేను నిన్ను అలా ఎప్పుడూ చూడను. నాకు మనిషి కంటే ఎక్కువగా మనసు ముఖ్యం. హర్షవర్ధన్ భాటియా చెల్లెళ్ళంటే క్యారెక్టర్కి పెట్టింది పేరు. నువ్వు తెలియకుండా వాడి చేతిలో మోసపోయావు. అందులోనే తెలుస్తుంది నువ్వు ఎంత అమాయకురాలివో. యుఎస్లో అమ్మాయిలు ఇలా ఉండరు సమీ, చాలా ఫాస్ట్. అబ్బాయిలు కాస్త అందంగా కనిపిస్తే చాలు డేట్కి రమ్మని పిలుస్తారు. ఇంకా మనం వాళ్ళలా అప్డేట్ అవ్వలేదుగా. ఆ కల్చర్ అంటే నాకు నచ్చదు. బట్ తప్పదు, యుఎస్ వెళ్ళాల్సిందే. అంతలో ఇల్లు రావడంతో కారు ఆపాడు ఆర్య. ఇక కార్ డోర్ ఓపెన్ చేస్తుండగా ఆమె చెయ్యి పట్టి లాగాడు. అలా లాగగానే అతనికి దగ్గరికి చేరింది. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది అతన్ని. సమీ, ఏమైంది అలా చూస్తున్నావు? నాకు నిన్ను కిస్ చేయాలనుంది అనగానే ఆమె గుడ్లు బయటకి పొడుచుకొచ్చాయి. జస్ట్ చీక్ కిస్ మాత్రమే, లిప్ కిస్ పెళ్ళైన తర్వాత తీసుకుంటాను అన్నాడు చిలిపిగా. భయంతో బెదురు చూపులు చూస్తూ ఉంది. చటుక్కున బుగ్గపై ముద్దు పెట్టి, ఎందుకలా ఊరికే బిగుసుకుపోతావు? ముందు నువ్వలా టెన్షన్ పడడం మానేయ్ అంటుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక కళ్ళు కిందకి దించింది. ఏంటి సమీ, నా మీద మౌన పోరాటం చేస్తున్నావా? అలా మౌనంగా ఉంటున్నావు అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు. అయ్యో సమీ, నేను ఇంతలా గొంతు చించుకొని అరుస్తుంటే నువ్వేమో సైలెంట్గా ఉండిపోతున్నావు. వీడేంటి ఇలా వాగుతున్నాడు అనుకుంటున్నావా? అయ్యో నేనెందుకు అలా అనుకుంటాను, సర్లే ఇక వెళ్ళు అన్నాడు నవ్వుతో. కార్ డోర్ ఓపెన్ చేసి దిగి వస్తానండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది సమీరా. వెళ్తున్న ఆమెను చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆర్య. ఎందుకు తినట్లేదు వైఫీ? నాకు తినాలనిపించట్లేదు హబ్బీ. అలా అని తినడం మానేస్తారా? ఏం తిన్నా వామిట్స్ అవుతున్నాయి, లైట్గా తిను అంటూ మస్క్ మిలన్ జ్యూస్ గ్లాస్లో పోసి ఆమె చేతిలో పెట్టాడు. ఫేస్ ఒక రకంగా పెట్టి కష్టంగా సిప్ చేస్తూ ఉంది. అలా కాదు వైఫీ, నువ్వు ఏం తీసుకోకపోతే బేబీ గ్రో ఎలా అవుతుంది చెప్పు అన్నాడు ఆమె నడుం చుట్టూ చేయి వేసి పొట్టపై చీరని కాస్త పక్కకు జరిపి ముద్దు పెడుతూ. చక్కిలిగిలి పుట్టింది ఆమెకి. గ్లాస్ కంప్లీట్గా తాగి పక్కన పెట్టేసి అతని మెడ చుట్టూ చేయి వేసి హబ్బీ అంది. ఏంటి వైఫీ? నేను మా అమ్మ వాళ్ళింటికి ఒక 2 డేస్ వెళ్ళొస్తాను అనగానే అప్పటి వరకు చుట్టిన అతని చేతులు విడిపోయాయి. కోపం వచ్చిందేమో అనుకుంటూ భయం భయంగా చూస్తూ ఉంది. వెళ్ళాలనిపిస్తుందా అన్నాడు. అవును హబ్బీ. నువ్వు ఇక్కడ ఉంటేనే తినట్లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకు తింటావు అన్నాడు.
ప్లీజ్ తింటాను, పంపించరా? అమ్మతో కాస్త టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. నన్ను వదిలి వెళ్తావా వైఫీ అన్నాడు. ఇక అలా లాక్ చేసేసరికి ఏం మాట్లాడలేదు అంజు. చెప్పు వైఫీ, నన్ను వదిలి ఎలా వెళ్తావు? నేను లేకుండా హ్యాపీగా ఉండగలుగుతావా? ఉండలేను అన్నట్లు తలూపింది. హ్యాపీగా ఉండలేనప్పుడు వెళ్ళడం ఎందుకు వైఫీ అంటున్న హర్ష మాటలకి వెర్రి మొహం వేసుకొని చూస్తూ ఉంది అంజు. చూసింది చాలు కానీ ఇక ఇదిగో ఇది తినేసి తొంగో అన్నాడు. మూతి ముడుచుకొని గమ్మున తినేసి మెడిసిన్ వేసుకుని బెడ్పై వాలింది. అంజు పక్కన చేరి ఆమె ఊంపుపై చేయి వేసి నిమురుతూ, మన బేబీ ఎప్పుడు వస్తుంది వైఫీ? అదేంటి ఇప్పుడే వస్తుందా? మీరు కూడా అదిత్రిలాగే అడుగుతున్నారు. ఇప్పుడే చూడాలని ఉంది వైఫీ అనగానే లోపల బేబీ హిట్ చేసింది. ఒక్కసారిగా అతని ఒళ్ళు పులకరింతకి లోనైంది. వైఫీ, మన బేబీ హిట్ చేసింది తెలుసా అన్నాడు సంతోషపడుతూ. నిజమా అనింది మెరిసే కళ్ళతో. అంటూ మళ్ళీ చేయి వేసి నిమురుతూ, నిన్ను వదిలి నేను ఎలా ఉండాలి వైఫీ అన్నాడు. సర్లేండి వెళ్ళను అనింది. ఆమె అలా అన్న మరుక్షణం ఆమెను అతని వైపుకు తిప్పుకొని ఇద్దరి పెదాలని ఏకం చేసి ప్రేమనంతా ముద్దులో తెలియజేస్తూ లవ్ you wifey అన్నాడు. చిన్నగా నవ్వింది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.